హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు కథ పేరు జీవన సంధ్యా రాగం. రచించిన వారు జాస్తి రమాదేవి గారు. ఇది స్వాతి మాసపత్రికలో వచ్చిన కథ. ఎదురింటి ముందు ట్రాలీ ఆటో ఆగింది. అందులో నుంచి సామాన్లు కిందకు దించుతున్నారు. ఏ సౌకర్యమూ సరిగ్గా లేని ఇంట్లోకి ఎవరు అద్దెకొస్తున్నారబ్బా అనుకుంటూ ఆశ్చర్యపోయాడు సదాశివం. అంతలో ఓ ఆటో ఆగటము, అందులో నుంచి సన్నగా పొట్టిగా తోస్తే పడిపోయేలాగున్న ఒక ఆడమనిషి దిగటంతో మరింత ఆసక్తి పెరిగింది. ఓ కర్రకి చీర చుడితే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ ఆకారం. జుట్టు అక్కడక్కడా తెల్లబడి వెండి జరీపోగుల్లా మెరుస్తున్నాయి. అయినా వాలుజడ వేసుకుంది. కళ్లకు భూతద్దాల్లాంటి కళ్ళజోడు వేలాడుతోంది. ఛాయ్ తక్కువగా ఉన్న ఆమె నీలం రంగు చీర కట్టడం ఎందుకో ఎబ్బెట్టుగా అనిపించింది. ఆమె ఆటోకి డబ్బులిచ్చి పంపించేసింది. ట్రాలీలో నుంచి దించిన సామానులు లోపలికి చేరేశారు ఇద్దరు మనుషులు. ఆమె చకచకామని నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ నడక తనకి చాలా పరిచయం ఉన్నట్లు అనిపించింది. ఆలోచిస్తూ ఎదిరింటి వైపే చూస్తూ నిలబడ్డాడు సదాశివం. ఆఫీసుల నుంచి కొడుకు భరత్, కోడలు అక్షర రాగానే ఎదిరింట్లోకి ఎవరు అద్దెకొచ్చారని చెప్పాడు సదాశివం. అవునా, ఆ ఇంట్లో ఎవరుంటారండి, పాడుపడ్డట్టు అయిపోయింది కదా అంటూ ఆశ్చర్యపోయింది అక్షర. నేనే ఆ ఇంటి గురించి చెప్పాను. ఆవిడ కొత్తగా మా ఆఫీస్కు ట్రాన్స్ఫర్ అయి వచ్చింది. తక్కువ అద్దెలో అర్జెంటుగా ఓ ఇల్లు కావాలంటే ఆ ఇంటి గురించి చెప్పాను. ఆవిడ సామానుతో సహా వచ్చేసింది. ఇల్లు చూడమన్నా పర్లేదు, ఏదో ఒక ఇల్లు, గొడవలు లేకుంటే చాలంది. మంచి ఇల్లు చూసుకునే వరకు ఉంటుందేమో. అక్షర, ఆవిడకి ఎవరూ లేరనుకుంటాను, కొంచెం ఈ పూటకి వంట చేసి పంపించు చెప్పుకొచ్చాడు భరత్. అక్షర తలూపింది. వంట పూర్తికాగానే క్యారేజ్ సర్ది తీసుకుని వెళ్ళబోతూ ఉంటే సదాశివము తనెళ్ళి ఇస్తానన్నాడు. నాన్న, యక్ష ప్రశ్న లేకుండా క్యారేజ్ ఇచ్చి వచ్చేసేయ్, పని మనిషి కావాలంది, రేపు మాట్లాడి పంపిస్తామని చెప్పు చెప్పాడు భరత్. సదాశివము తలూపాడు. ఎదిరింటి గుమ్మం ముందు నిలబడి తలుపు మీద 5-6 సార్లు చప్పుడు చేశాక తలుపు తీసింది ఆవిడ. సదాశివము క్యారేజ్ ఆమె చేతికి ఇవ్వబోతూ కొయ్యబారిపోయాడు. ఏం కావాలి అన్నట్టు కోపంగా చూసింది. ఆమె కోపానికి ఓ అడుగు వెనక్కి వేశాడు. చేతిలో ఉన్న క్యారేజు అందించబోతే ఆమె తీసుకోలేదు. ఏంటి అంది విసుగ్గా. భోజనం గొణిగాడు సదాశివం. నేను అడిగానా, వద్దు అంటూ తలుపులు దబ్బును మూసుకుంది. సదాశివము రెండంగుల్లో ఇంట్లోకొచ్చి పడ్డాడు. ఏమైంది, ఎందుకు ఆ క్యారేజ్ వెనక్కి మోసుకొచ్చావు? భరత్ అనుమానంగా అడిగాడు. ఆమె గారికి చాలా పొగరు. ఎక్కడా ఇల్లు దొరకనట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావేంట్రా? కోపంగా క్యారేజ్ టేబుల్ మీద పెడుతూ అన్నాడు సదాశివం.
ఆవిడ ఎలాంటిదైతే మనకెందుకు, ఇల్లు కావాలంటే చెప్పాను. సర్లే, ఆవిడ ఎవరు సాయం తీసుకోదనుకుంటా భుజాలు ఎగరేశాడు భరత్. అబ్బా, ఇప్పుడు ఈ వంటంతా నేనేం చేయాలి విసుక్కుంది అక్షర. పులిహోర చెయ్యి, నాన్నకిష్టం కదా అన్నాడు భరత్. ఆవిడగారు వద్దంటే పనిష్మెంట్ తనకా కోపంగా అనుకున్నాడు సదాశివం. ఆ రాత్రిపూట ఆవిడ గుర్తుకొచ్చి నిద్రపట్టలేదు. కిటికీలో నుంచి ఎదురింటి వైపుకు చూశాడు. ఆ ఇంట్లో లైట్ వెలగటం లేదు. ఆవిడ నిద్రపోయి ఉంటుందా? తనని చూడగానే గుర్తుపట్టిందా? ఆ కోపం అందుకేనా? అసలు ఆమె ఉద్యోగం చేయటము, ట్రాన్స్ఫర్ మీద ఈ ఊరికి రావటం ఏమిటి? ఇంటికి ఎదురుగా, తన కళ్ళ ఎదురుగా, ఇదంతా ఏంటో అసలు. ఎప్పుడో వదిలేశాననుకున్నా వదిలిపోని గతం తాలూకు నీడలు కళ్ల ముందు తచ్చాడుతున్నాయి. పెళ్లి బట్టల్లో గుమ్మం ముందు నిలబడి కొత్త జంటను పేర్లు చెప్పమని ఆట పట్టించారు వరుసైన వాళ్ళు. సదాశివం అన్నాడు విసుగ్గా. ఇద్దరు పేర్లు చెప్పాలి అంటూ గొడవ చేస్తుంటే సదాశివము తన మెడలో వేలాడుతున్న దండని విసిరికొట్టాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కంగారుగా పక్కకు తప్పుకున్నారు. హారతిచ్చి లోపలికి రానివ్వండి అంటూ సదాశివం తండ్రి ఆనందరావు సర్ది చెప్పాడు. పళ్ళెంలో కానుకగా వేసే డబ్బు గురించి కూడా ఆలోచించకుండా పక్కకి తప్పుకున్నారు చెల్లెళ్ళు. సదాశివము కాంచనమాలని లాక్కుంటూ లోపలికి నడిచాడు. గడప దగ్గర కాలు స్లిప్ అయి పడబోతూ ఉన్న భర్తని భుజాన్ని ఆసరా చేసుకుని పట్టుకుంది. ఓ పురుగును చూసినట్లు చూసి విదిలించుకున్నాడు సదాశివం. నవవధువు కళ్ళల్లో నీళ్లు ఎవరూ గమనించలేదు. ఇద్దరికి పంచదార పానకం ఇచ్చి తాగమన్నప్పుడు నిప్పులే వేసిన ఉప్పులా చిటపటలాడాడు. కొంచెం తాగి అమ్మాయికి ఆజ్ఞాపించింది అతని తల్లి వనజమ్మ. సదాశివము అయిష్టంగా సగం పానకం తాగి గ్లాసుని కాంచన చేతిలో పెట్టాడు. మర్నాడు సత్యనారాయణ స్వామి వ్రతంలోనూ ఆమె పక్కన అయిష్టంగానే కూర్చున్నాడు. కాంచనమాల తండ్రి బాధపడ్డాడు. ఆ ఇప్పుడంతే అంటాడు, కార్యం జరగనివ్వండి, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతాడు అంటూ ఆనందరావు ముసుముసు నవ్వులు నవ్వుతూ సర్ది చెప్పాడు. శోభన ముహూర్తం నిర్ణయించారు. ఆ రోజు తప్పించుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాడు సదాశివం. ఆనందరావు కొడుకును కనిపెట్టుకుని కూర్చున్నాడు. తెల్ల చీరలో ఒంటి నిండా నగలతో సిగ్గుతో అతని ముందు నిలబడింది కాంచనమాల. అతను కన్నెత్తి ఆమె వైపు చూడలేదు. నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు రావటంతో మూసిన తలుపులు దగ్గరే కూలబడిపోయింది. అతను పందిరి పట్టె మంచం మీద ఉన్న పువ్వులన్నీ క్రిందకు తోసేసి దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. తన ఇష్టాయిష్టాలు కనుక్కోకుండా పెళ్లి నిర్ణయం జరిగిపోయిందనే కోపం, దానికి కాంచనమాలనే కారణమని అతడి ప్రగాఢ నమ్మకం.
మనిషన్నవాడు ఎవడు ఆమె మెడలో తాళి కట్టడని, మోసంతో తన మెడకు తగిలించారని ఆమెను చూస్తే చాలు చీదరించుకుంటున్నాడు. ఆనందరావు స్నేహితుని కూతురు కాంచనమాల. ఆమె చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. మళ్లీ పెళ్లి చేసుకోకుండా కంటి పాపలా పెంచుకొచ్చాడు తండ్రి భాస్కరం. కాంచన డిగ్రీ వరకు చదువుకుంది. పనిపాటలు చక్కగా నేర్చుకుంది. ఛాయ తక్కువ, చిన్న కళ్ళు, కొంచెం పళ్ళు ఎత్తు కావటంతో పెదాలు ముందుకు వచ్చినట్లుగా ఉంటాయి. బక్కపలచగా పొట్టిగా ఉంటుంది. చూసిన వాళ్ళకి ఆలస్యంగా నచ్చుతుంది. చిన్నప్పటినుంచి సదాశివంకి కాంచన తెలుసు. ఎప్పుడూ కాంచన తన అర్ధాంగి అవుతుందని కల్లో కూడా అనుకోలేదు అతను. దుడుకు స్వభావం ఉన్న కొడుక్కి కాంచన సరిగ్గా సరిపోతుందని ఆనందరావు దంపతులు నిర్ణయం తీసేసుకున్నారు. తన మాట కాదనడనే నమ్మకంతో పెళ్లి ముహూర్తాలు పెట్టేశాడు. తన పెళ్లికి తనే గెస్టులా వచ్చాడు సదాశివం. ఫ్రెండ్సు కాంచనమాలను చూసి చాటుగా మాట్లాడుకోవటం, నవ్వుకోవటంతో ఆమె పైన అయిష్టము కోపంగా మారిపోయింది. ప్రతి చిన్న విషయంలోనూ తప్పులు వెతికి ఆమెను చిన్నబుచ్చి అవమానించడంతో అతనుకు ఆనందం దొరికేది. తను ఆమెకి దొరికిన వరమని దెప్పి పొడిచేవాడు. నువ్వు నాకో శాపమని పళ్ళు కొరికేవాడు. ఆమె ఎంతగా భర్త ఆదరణకి ప్రేమకి దూరంగా మిగిలిపోయినా ఎప్పుడూ అతని గురించి గొప్పగానే భావించేది. ఎవరి ముందు తక్కువ చేయలేదు. కన్నతండ్రి ఎన్నిసార్లు ఆమె కాపురం గురించి అడిగినా నవ్వుతూ సమాధానమిచ్చేది. మేమిద్దరం బాగానే ఉన్నామనేది. కాఫీ చల్లారితే ఆమెని కాలు చెప్పు కాలుతో గట్టిగా తొక్కేవాడు. బాధతో విలవిలాడిపోయేది. కన్నీళ్ళని అదిమి పెట్టుకునేది. కాఫీ వేడిగా ఉందని ఆమె ముఖానికి కొట్టినా సహనంతో భరించటం అలవాటు చేసుకుంది. ఆమెకు అతనంటే ప్రాణం. చిన్నప్పటినుంచి ప్రేమ. ఓ బిడ్డ పుడితే అతనే మారతాడు అనుకునేది. అతను ఎప్పటికైనా తనని ప్రేమిస్తాడనే నమ్మకంతో ఎదురుచూసేది. అయిష్టతతో చేసే దాంపత్యము ఎంత నరకంగా ఉంటుందో ఆమె అనుభవిస్తూ కూడా అతని ప్రేమ కోసం పరితపించేది. పెళ్ళై 5 ఏళ్లైనా పిల్లలు పుట్టలేదు. ఆమెకు సంతానం కలిగే అవకాశం లేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. అత్తామామలు ఓ బిడ్డను పెంచుకుందామన్నారు. సదాశివము వంక దొరికిందని కాంచనమాలతో ఇంకా కలిసి ఉండలేనన్నాడు. పిల్లలు పుట్టని ఆమె నాకొద్దు, విడాకులు కావాలన్నాడు. 5 ఏళ్ల కాపురంలో అతని అపహాస్యాన్ని, అతను చేసిన అవమానాలన్నింటినీ భరించింది. అయినా ఆమె ఎప్పుడూ విడిపోవాలని కోరుకోలేదు. బిడ్డలు పుట్టని కారణంతో భర్త విడాకులంటూ ఉంటే కళ్లల్లో నీళ్లు ఇంకిపోయే వరకు ఏడ్చింది. అతను ఆమె కాళ్ళు పట్టుకున్నాడు.
నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపోతే నాకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నేను సంతోషంగా ఉంటాను సెంటిమెంట్తో కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అంతే, ఆమె భర్త చేయి వదిలేసింది. పెద్దవాళ్లు వద్దని బతిములాడినా భర్త కోరికను మన్నించి మౌనంగా అతని జీవితం నుంచి తప్పుకుంది. ఇద్దరూ విడిపోయారు. ఎవరి దారి వారిదైపోయింది. అతను తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. జీవితం ఎంత గమ్మత్తయిందంటే ఎప్పటికీ తనతో ఉంటుందనుకున్న శారద ఓ కొడుకును కని కళ్ళు మూసింది. అందమైన వచ్చిన భార్యని ముచ్చటగా 3 ఏళ్లు కూడా అతని దగ్గర ఉండనివ్వలేదు ఆ దేవుడు. కాలము కళ్ళెం తెంపుకున్న గుర్రంలా పరిగెడుతోంది. కొడుకు భరత్ అతని లోకమైపోయాడు. ఇంజనీరింగ్ చదివాడు. గవర్నమెంట్ సంస్థలో సివిల్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. కోడలు అక్షర, ఆమె కూడా జాబు హోల్డరే. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇద్దరూ ఇతర దేశాలకి చదువుల కోసం వెళ్ళిపోయారు. సదాశివము రిటైర్మెంట్ తీసుకుని కొడుకు దగ్గరే ఉంటున్నాడు. కొడుకు కోడలు ఉద్యోగాలకు వెళ్ళిపోతే సదాశివము పుస్తకాలతోనూ టీవీతోనూ కాలక్షేపం చేస్తూ ఇంటి పట్టునే ఒంటరిగా ఉంటున్నాడు. జీవితము చాలా బోరు ఉన్నట్లు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కాలక్షేపం కోసము కాసేపు పనమ్మాయితో కబుర్లాడతాడు. ఈవినింగ్ టైంలో పార్కుకెళ్ళి వాకింగ్ చేసొస్తాడు. కొడుకు కోడలు అప్పగించే కొన్ని బాధ్యతలు మోస్తూ ఉంటాడు. అయినా ఏదో అసంతృప్తి మనసులో మెలితిప్పుతూనే ఉంటుంది. మర్నాడు పని మనిషి ఎదిరింట్లో నుంచి రావటం చూశాడు సదాశివం. ఆమె గురించి ఏమైనా వివరాలు చెబుతుందేమోనని చాలాసేపు ఎదురుచూశాడు. ఏదో పాట కూనిరాగం తీస్తూ ఇంట్లో పనులు చేసుకుంటోంది మాలతి. మాలా, ఎదిరింట్లోకి ఎవరో వచ్చినట్లున్నారు. నువ్వు ఆ ఇంట్లో పనిచేస్తున్నావా? ఎవరెవరుంటారా ఇంట్లో? మృదువుగా అడిగాడు సదాశివం. మీరెప్పుడెప్పుడు అడుగుతారా అని చూస్తున్నానండి. ఆ ఇంట్లో ఒంటికాయ సొంటుకొమ్ములాగా ఆయమ్మ ఒక్కళ్ళే ఉంటారంటండి. మొగుడు గట్టా లేనట్టున్నారండి. మన అచ్చనమ్మ చెప్పారని పనికెళ్ళానండి. అమ్మగారు మీ పేరేంటండి అని అడిగానండి. నీకు పని కావాలనా నా పేరు కావాలనా అన్నారండి కోపంగా. భయమేసేసిందండి. నాకెందుకులమ్మని పని చేసుకుని వచ్చేశానండి అంటూ గొక్క తిప్పుకోకుండా చెప్పుకొచ్చింది మాలతి. నిన్న తనకి జరిగిన సన్మానం గుర్తుకొచ్చింది. దానికి తగిన రిటర్న్ గిఫ్ట్ ఎలాగైనా సరే ఆమెకివ్వాల్సిందే. అతనిలో ఓ చిలిపి ఆలోచన మొదలైంది. మాలతి పనులు ముగించుకొని వెళుతూ ఉంటే పులిహోర తీసుకుని వెళ్ళమన్నాడు. పేపర్ తిరిగేస్తూ ఎదిరింటి వైపు చూస్తూ అరుగు మీద కూర్చున్నాడు సదాశివం. అరగంట తర్వాత ఎదిరింటి తలుపులు తెరుచుకున్నాయి. చేతిలో చెత్తబుట్టతో బయటికి వచ్చిందామె.
నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకలో హొయలున్నవే జాణ, నీవు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు. ఛీ, సిగ్గులేదు. డస్ట్బిన్లో చెయ్యి వేయకుండానే గబగబా లోపలికి వెళ్ళి తలుపేసుకుంది. చెప్పలేనంత ఆనందం కలిగింది సదాశివంకి. అతని అహము రిలీఫ్గా ఫీల్ అయింది. ఆ రోజు ఆమె ఆఫీస్కు సెలవు పెట్టిందేమో, సాయంత్రం వరకు తలుపులు తెరుచుకోలేదు. భరత్ ఆఫీస్ నుంచి రాగానే అడిగాడు, నాన్న, మాలతి ఎదిరింటికి పనికి వెళ్ళిందా? ఆవిడ ఈరోజు ఆఫీస్కు రాలేదు, ఏమైందో తెలుసుకోలేకపోయావా అని అడుగుతూ ఉంటే చిర్రెత్తుకొచ్చింది. ఏమో, ఎవరికి తెలుసు, మాలతి అయితే వెళ్ళినట్టే ఉంది, కోడలు ఇచ్చిన టీ తాగుతూ అన్నాడు. పాపం, ఆవిడకెవరూ లేరట నాన్న, కాస్త కనుక్కుంటే తప్పేముంది అంటూ తనే వెళ్ళి కనుక్కొని వచ్చాడు భరత్. కొడుకు ఏం తెలుసుకుని వచ్చాడని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఒక్కతే సామాన్లు సర్దుకోవటం వలన నీరసం వచ్చేసిందట. ఏమైనా కావాలంటే సాయం చేయమని చెప్పాను కదా నాన్న, నిష్ఠూరంగా కొడుకు అంటూ ఉంటే కోపం వచ్చింది సదాశివంకి. బోడి 4 సామాన్లు ఉన్నాయిలేరా, వాటికే నీరసం వస్తుందేంటి? అయినా వాడు అడగకుండా ఎవరు సాయం చేస్తారు విసురుగా అన్నాడు. ఎవరి గురించో మీరెందుకు గొడవ పడాలి, వదిలే భరత్ అంది అక్షర. సదాశివము కోడలి వైపు మెచ్చుకోలుగా చూశాడు. పేరుకి కాంచనమాల. అసలు ఆ పేరుకి ఆమెకి ఏమైనా పోలుకుందా? పగలు చూస్తే రాత్రి కల్లోకొచ్చే రూపవతి. స్వగతంలో గొణుక్కుంటున్నాడు. మాలతి ఎప్పుడు వచ్చి ఎదిరింటి కబుర్లు చెబుతుందా అని ఎదురు చూడటంతోనే రోజు మొదలైతోంది సదాశివంకి. ఎప్పుడు బద్దకించేవాడు కాస్త తెల్లవారగానే స్నానం చేసి స్టైల్గా తయారవుతున్నాడు. ఎదురింటామె ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తప్ప కనపడటం లేదు అతనికి. అయినా ఆ కొద్ది క్షణాల కోసం తనెందుకు ఎదురు చూస్తున్నాడు, ఆ మార్పు ఏంటో తెలియటం లేదు సదాశివంకి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు హాయ్ బాయ్ అని అతను చెప్పటము, ఆమె ఎర్రగా చూడటము అతనికి ఎందుకో చాలా బాగా నచ్చుతోంది. ఒకరోజు ధైర్యం చేసి మాలతితో ఒక సందేశం పంపాడు. ఆవిడ గబగబా నడుచుకుంటూ అతని ముందు నిలబడింది. ఏంటిది? కోపంతో రగిలిపోతూ అడిగింది. ఏంటో చదివితే తెలుస్తుందిగా, గమ్మత్తుగా కళ్ళెగరేశాడు సదాశివం. నీ పైత్యం బాగా కనపడింది. నాకు లవ్ లెటర్ రాస్తావా? ఏమనుకుంటున్నావు నా గురించి? అమ్మాయి బాగుందని లవ్ లెటర్ రాశాను. నా ఫీలింగ్స్ చెప్పడం తప్ప? అతని పెదవులు చిలిపిగా విచ్చుకున్నాయి. ఈ వయసులో ఫీలింగ్స్. ఇదే నా మొదటి ప్రేమలేఖ రాశాను, నీకు చెప్పలేక. ఇదే నీ ఫీలింగ్. నీకు నచ్చలేదా? రేపు ఇంకోటి రాస్తానులే, నీకు తప్పకుండా నచ్చుతుంది. కళ్ళు మూసి తెరిచి మరీ నవ్వాడు సదాశివం. ఛీ! చీత్కారంగా పేపర్ చింపి డస్ట్బిన్లో పడేసి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకో అతనికి కోపం రావటం లేదు. మర్నాడు మాలతి ముఖానికి గంటు పెట్టుకున్నట్లు అతని వైపు కొరకొరలాడుతూ చూసింది.
నిన్న మందులు సీటీయే కదండి ఆవిడకి ఇవ్వమన్నారు. అదేటండి తిక్కేసాలు వేసావంటే పనిలో నుంచి తీసేస్తాను అని కోపంగా చేసేసిందండి. అసలు నాకు తెలవకడుగుతాను, ఆ సీటీ ఏటండి? కొంత కోపంగాను కొంత సందేహంగానూ అడిగింది. లవ్ లెటర్ రాశానే, నేను ఆవిని లవ్ చేస్తున్నాను నవ్వుతూ అన్నాడు సదాశివం. సార్లే ఊరుకోండి, ప్రపంచంలో ఎవరూ దొరకలేదేటండి మీకు ప్రేమించటానికి? అసలు ఆ అమ్మను సరిగ్గా చూసారా? పొలమారేదాకా నవ్వుతూనే ఉంది మాలతి. మాలతి అలా నవ్వటం ఎందుకో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎంతైనా ఆమె ఒకప్పుడు తన భార్య. కాంచనమాల తాళం వేయటం చూడగానే తన చేతిలో ఉన్న కాగితము రాకెట్టు గురి చూసి విసిరాడు. అది చక్కగా ఆమె వాలుజడలో కూర్చుంది. ఉలిక్కిపడి కంగారుగా చేత్తో దులిపింది. ఎదురుగా సదాశివము పక్కపక్క నవ్వుతున్నాడు. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. రాకెట్ని పట్టుకుని అతని దగ్గరికి వచ్చింది. మింగేసేలా చూసి, ఏంటి బుద్ధిలేని పనులు అంటూ రాకెట్ విసిరికొట్టింది. అతను నవ్వాపి స్కూల్ బాయ్లా అమాయకంగా నిలబడ్డాడు. ఆమె ఆటో రావటంతో వెళ్ళిపోయింది. తర్వాత ఆమె 2 రోజులు కనపడలేదు. మాలతి వెళ్ళి పనిచేసి వస్తోంది. ఆఫీసుకు కూడా వెళ్ళటం లేదు. భరత్ క్యాంపుకు వెళ్ళాడు. 2 రోజులు సెలవులు రావటంతో మామగారి బాధ్యత మాలతీకి అప్పగించి పుట్టింటికి వెళ్ళింది అక్షర. మాలతీని విషయం అడగాలంటే మొహమాటంగా ఉంది. ఉండబట్టలేక మూడో రోజు మాలతీని అడిగాడు. ఆ అమ్మకి మొన్నటేళ్ళ నుంచి జ్వరమండి. పాపం చూసుకునేటోళ్ళు ఏలకింత చేసి పెట్టేటోళ్ళు ఎవరున్నారండి? అలాగే మంచం మీద ఒళ్ళు తెలవకుండా పడుకొనుంది. మందుల షాపులో ఏదో టాబ్లెట్లు తెమ్మంటే పట్టుకొచ్చానండి. టీ బన్ను ఇచ్చాను గాని నోటికి పోవటం లేదని అట్టాగే పడుకుంది. భరతబాబన్నా ఉంటే డాక్టర్ని పిలిచేటోరు జాలిగా అంది. సదాశివం కాలు నిలవలేదు. తనకి జ్వరం వస్తే రాత్రి పగలు మేలుకొని ఎంత శ్రద్ధగా చూసుకునేది. ఇప్పుడు ఓ అనాథలా పడుకుని ఉంది అనే భావన అతనికి నచ్చలేదు. వీధి చివరన ఉండే డాక్టర్ని వెంటబెట్టుకుని వచ్చాడు. చనువుగా ఆమె ఇంటి తలుపు తట్టాడు. తలుపులు దగ్గరగా వేస్తుండటం వలన వెంటనే తెరుచుకున్నాయి. ఆమె ఎర్రగా చూడలేదు. మనిషి చాలా నీరసంగా కనబడుతోంది. డాక్టర్ ఆమెని టెస్ట్ చేసి 2 ఇంజెక్షన్లు ఇచ్చాడు. టాబ్లెట్స్ రాసిచ్చాడు. తగ్గకపోతే టెస్టులు చేయించాలి. ఆమెను ఎవరో ఒకరు దగ్గరుండి చూసుకోవాలి. మా హాస్పిటల్లో చేర్పిస్తే నర్సులు చూసుకుంటారు అన్నాడు డాక్టర్. నేను చూసుకుంటాను అన్నాడు సదాశివం. డాక్టర్ని కాసేపు ఉండమని టాబ్లెట్స్ తీసుకుని వచ్చాడు. ఆమె ఏమీ తినలేదని మాలతి చెప్పింది. సదాశివము ఇంటికెళ్ళి పాలు వేడి చేసి తీసుకుని వచ్చాడు. ఆమెను లేపి కూర్చోబెట్టాడు. ఆమె ఒంటి వేడి నిప్పుల సెగలా కాలిపోతోంది. మూసిన కళ్ళు తెరవలేకపోతోంది. సదాశివము బ్రెడ్ పాలల్లో ముంచి తినిపించాడు. అయిష్టంగా మింగింది. వెంటనే బయటకొచ్చేసింది. అతని షర్టు మొత్తం పాడైపోయింది.
ఆమె కంగారుగా లేవబోతుంటే అతను వారించాడు. ఆమెను పడుకోబెట్టి సింక్ దగ్గరికి వెళ్ళి షర్టు శుభ్రం చేసుకున్నాడు. ఆమెతో టాబ్లెట్స్ మింగించాడు. ఆమె నీరసంగా పడుకుండిపోయింది. ఇంటికి వెళ్లకుండా ఆమె పక్కనే కూర్చున్నాడు. ఎందుకో తెలియదు, ఆమె బాధ్యత మోస్తూ ఉంటే బాగున్నట్లు అనిపించింది. తడిబట్టతో తుడవమని డాక్టర్ చెప్పడంతో తుడుస్తూ కూర్చున్నాడు. కాసేపటికి ఒళ్ళంతా చెమట పట్టేసింది. జ్వరం తగ్గినట్లుంది. అతని ఇంటికి వెళ్ళి సూప్ తయారు చేసి తెచ్చి ఆమె చేత తాగించాడు. అతన్ని వెళ్ళమన్నట్లు సైగ చేసింది ఆమె. మర్నాడు మాలతి వచ్చే వరకు అతను కంటి మీద కునుకు లేకుండా కనిపెట్టుకునే ఉన్నాడు. అతని కళ్ళను చూసి ఆశ్చర్యపోయింది మాలతి. ఈయన నిజంగానే ఈ అమ్మని ప్రేమించాడా ఏటి? బుర్ర గోక్కుంది. సదాశివము మాలతీని కాంచన దగ్గర ఉండమని చెప్పి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. మాలతి టిఫిన్ చేసి పట్టుకునొస్తే ముందుగా ఆమెకు తినిపించాడు. ఆమె బట్టలు మార్చమని మాలతీకి పురమాయించి బయట నిలబడ్డాడు. 2 రోజుల తర్వాత భరత్, అక్షర ఇంటికొచ్చారు. అలసిపోయినట్లున్న సదాశివాన్ని చూసి ఇద్దరూ కంగారు పడ్డారు. తన కోసం ఆలోచించటానికి, బాధపడటానికి తన వాళ్ళున్నారు. పాపం ఆమెకెవరున్నారు? అతని మనసు చెమ్మగిల్లింది. ఓ గిల్టీనెస్తో అతని గుండె బరువెక్కిపోయింది. వారం రోజుల తర్వాత ఎదిరింటి ముందు మళ్ళీ ట్రాలీ ఆటో ఆగింది. లోపలి నుంచి సామాన్లు ట్రాలీలోకి ఎక్కిస్తున్నారు. సదాశివము కంగారుగా చూస్తున్నాడు. అక్షరతో భరత్ చెప్తున్నాడు, పక్క వీధిలో మేడ మీది ఒక పోర్షన్ దొరికిందట. పాపం ఈ ఇంట్లో చాలా ఇబ్బంది పడినట్లున్నారు. సామాన్లు ఎక్కించడం అయ్యాక ఆమె గబగబా నడుచుకుంటూ రోడ్డు దాటి వస్తోంది. వెళుతున్నానని చెప్పడానికి కాబోలు అనుకుని నిట్టూర్చాడు. భరత్, ఆవిడ చాలా వీక్గా ఉంది. జ్వరంలో ఫిట్స్ కూడా వచ్చాయి. మేడ మీద పోర్షన్ అంటే కష్టం కదరా. కొంచెం కోలుకునే వరకు మన ఇంట్లో ఉండి వెళ్ళమను. ఆమెకి ఎవరూ లేరన్నావు కదా, గబగబా అన్నాడు సదాశివం. మావయ్య, మన ఇంట్లో 2 బెడ్రూమ్సే కదా ఉన్నాయి, ఆవిడెక్కడుంటారు అంది అక్షర. నేను హాల్లో సర్దుకుంటాను, నా గది ఆవిడకి ఇవ్వచ్చు అన్నాడు సదాశివం. భరత్ ఆశ్చర్యపోయాడు. ఆమె మాటెత్తితే చాలు కోపం తెచ్చుకునే తండ్రి ఇంత ప్రశాంతంగా నీరసం తగ్గే వరకు ఇంట్లో ఉండమని చెప్పమనటము. భరత్ తండ్రి కళ్ళలో కదలాడుతున్న నీడల్ని చూడగలిగాడు. రోడ్డు దాటి ఆవిడికి ఎదురెళ్ళాడు. తర్వాత ట్రాలీలో నుంచి సామానంతా ఇంట్లోకి చేరవేశాడు. ఆమె చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు భరత్. అప్పటికే సదాశివము తన వస్తువులు హాల్లో ఉన్న షెల్ఫ్లో సర్దుకుంటున్నాడు. మర్నాడు మాలతి ఆవిడని ఇంట్లో చూసి సదాశివంతో గుసగుసలాడింది. అయ్యగారు, నిజంగానే ఆ అమ్మగారిని ప్రేమించారా అని. అవును మాల, తొందరలోనే మా పెళ్ళి, మరింత అయోమయంలో పడేసి నవ్వాడు.
వాళ్ళిద్దరూ పార్కులో పక్కపక్కనే కూర్చున్నారు. నాకు పెన్షన్ వస్తుంది, ఊళ్ళో 10 ఎకరాల పొలం ఉంది, అక్కడో ఇల్లు కూడా ఉంది, 5-6 లక్షల వరకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు? నాకింకా 2 ఏళ్ల సర్వీస్ ఉంది, తర్వాత గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది, ఊళ్ళో నాకు ఓ ఇల్లుంది. అతని కళ్ళలోకి చూస్తూ అందామె. మనిద్దరం పెళ్లి చేసుకుందామా అడిగాడు తను. వద్దు, మరోసారి నేను ఓడిపోలేను. నేనెలా నిన్ను నమ్మగలను? ఆమె ముఖం తిప్పుకుంది. నేను విషయం సిగ్గు లేకుండా చెప్తున్నాను. శారదతో పెళ్ళైన క్షణం నుంచి నేనేదో సంతోషంగా ఉన్నానని నువ్వు అందరూ అనుకుని ఉంటారు. కానీ ప్రతి క్షణము నీ గురించి ఆలోచించేవాడిని. అదేంటో నాకు అర్థమయ్యేది కాదు. నువ్వు వెళ్ళిపోతే సంతోషంగా ఉంటాననుకున్నాను. కానీ సంతోషం లేదు కాంచనా. మళ్ళీ నిన్ను చూశాకే తెలిసింది, సంతోషం అనేది మనసుకు సంబంధించిందే కానీ శరీరానికి సంబంధించింది కాదని. I love you Kanchanamala. ఓ గడ్డి పువ్వును ఆమెకిచ్చి ప్రపోజ్ చేశాడు అతను. ఆమె మౌనంగా వింటోంది. ఆమె కళ్ళ నిండుగా కన్నీళ్లు. కలలన్నీ పూలగుత్తులై పార్కులో పూసినట్లున్నాయి. నిన్ను స్కూటీ మీద మీ ఆఫీస్లో డ్రాప్ చేస్తాను. లేట్ అయితే ఎదురొస్తాను. అలసిపోయి వస్తే కాఫీ చేసిస్తాను. నిద్ర పట్టకపోతే కాళ్లకు నూనె రాసి మసాజ్ చేస్తాను. ప్రతిరోజు నీతో పార్కుకు వస్తాను. సండే నిన్ను సినిమాకు కూడా తీసుకెళ్తాను. కావాలంటే నీతో ఇల్లరికం వచ్చేస్తాను. ఇంకా చాలు బావా, ఇంటి దగ్గర మన కోసం పిల్లలు ఎదురు చూస్తుంటారు. నవ్వుతూ చెయ్యందించింది ఆమె. కాంచన, చాలా కాలం తర్వాత నువ్వలా బావా అని పిలిస్తే బాగుంది అంటూ కళ్ళెగరేశాడు సదాశివం. ఆ క్షణంలో సంధ్య వెలుగులు ఆమె మోవిలో అందంగా మెరిశాయి. వాళ్ళిద్దరి చేతులు ఇష్టంతో కలుసుకుని ఊసలాడుకుంటున్నాయి. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.